నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం.
జన సమీకరణ మేము చేపడుతున్న సందర్భంగా మరి అందరినీ కూడా పేరు పేరున ఈ యొక్క సమావేశానికి వచ్చి, ఈ యొక్క బహిరంగ సభకు వచ్చి మరి విజయవంతం చేయాలని ప్రజల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సీఎం గారు కూడా, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క భారీ బహిరంగ సభకు రాబోతున్నారు. ఇప్పటికే మరి పెండింగ్లో ఉన్నటువంటి వాటిని కూడా ఆసిఫాబాద్లో కావచ్చు, ఇంద్రవెల్లి మీటింగ్ సందర్భంగా కావచ్చు, ఆదిలాబాద్ ఎన్నికల బహిరంగ సభ సందర్భంగా కావచ్చు, మా సీఎం గారు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీలతో పాటు ఖచ్చితంగా మరి ఇక్కడ ఈ పార్లమెంట్లో గెలిస్తే ఖచ్చితంగా గెలుస్తున్నటువంటి ఆత్రం సుగుణ గారు ఈ యొక్క జిల్లా, ఈ యొక్క పార్లమెంటు అభివృద్ధికి పాటుపడతారు. నేను కూడా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నా ఈ ప్రాంత ప్రజల యొక్క కష్టాలు, ఇబ్బందులు అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఈ ఆదిలాబాద్ జిల్లాకు ఆడబిడ్డల్లాగా మరి అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం కృషి చేస్తాం. ఓటర్ మహాశయులు, అభిమానులు, మేధావులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పదమూడో తారీఖు నాడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మరి కాంగ్రెస్ పార్టీ చేకూర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటా ఉన్నాం. మా పత్రికా మీడియా సోదరులందరికీ కూడా మరి మీరందరూ కూడా మమ్మల్ని మీ తోబుట్టులాగా, మీ ఆడబిడ్డలాగా ఈ ఎన్నికల సమరంలో మరి కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల ప్రలోభాలు, భయాలు రకరకాలుగా చేస్తున్నటువంటి క్రమంలో ఈ ఆడబిడ్డలకు, ఈ ఆడబిడ్డకు, మీ పుట్టింటి ఆడబిడ్డకు తోడుగా మీరు అందరు ఉండాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క సమావేశానికి పిలవడం జరిగింది. అందరికీ నమస్కారాలు.